Hello everyone, welcome to Sri Nighasa. ఈ వీడియోలో నాలుగేళ్ల క్రితం ఒక చిన్ని కరివేపాకు మొక్క నా స్నేహితురాలు నాకు ఇచ్చినది ఇప్పుడు ఎట్లా ఉందో చూపిస్తాను. ఈ మొక్క చాలా చక్కగా పెరగడమే కాకుండా చిన్ని చిన్ని బోల్డ్ కరివేపాకు మొక్కల్ని ఇస్తుంది ఇప్పుడు నాకు. ఈ కరివేపాకు మొక్కకు సంబంధించి ఇంతకు ముందు చేసిన వీడియోల లిస్టు పైన డిస్ప్లే చేస్తున్నాను. అలాగే ఈ వీడియో చివరన కార్డులలో కూడా పడుతుంది. అలాగే డిస్క్రిప్షన్లో కూడా ఆ లింక్ ఇస్తున్నాను. మీకు దీనికి సంబంధించిన వీడియోలు చూడాలనుకునేవారు, ఆసక్తి గలవారు ఆ లింక్ని క్లిక్ చేసి చూడవచ్చు. ఆ వీడియోలలో ఈ మొక్కల్ని ఎలా పెంచాలి, ఏమి ఎరువులు ఇవ్వాలి, ఎట్లా ప్రూనింగ్ చేయాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అన్ని రకాలు అందులో ఉంటాయి. రీపాటింగ్ ఎలా చేయాలంటే కుండీ ఎలా మార్చాలి, అన్ని వీడియోలు ఆ లిస్ట్లో ఉంటాయి. మామూలుగా వసతి ఉంటే కరివేపాకు మొక్క నేలలో వేస్తే చాలా అద్భుతంగా పెరుగుతుంది. కానీ మనలాంటి వాళ్ళకి, అంటే రకరకాల కేసులు, గచ్చు మాత్రమే ఉండే ప్రదేశాల్లో ఉండేవారు, పట్టణ ప్రాంతాల్లో ఉండేవారు, లేదా విదేశాలలో మాకులాగా మంచు కురిసే ప్రాంతాలలో ఉండేవారికి తప్పనిసరి కుండీలలో పెంచుకోవడం. చలికాలంలో అందున మంచు కురిసే ప్రాంతాల్లో ఉండేవారు ఈ కరివేపాకు మొక్కల్ని పెట్టిన పాట్లన్నీ ఖచ్చితంగా ఇండోర్ లోపలికి తీసుకొచ్చి జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. మాకైతే ఈ ఇండోర్ తీసుకొచ్చే మందారం మొక్కలు, మళ్ళీ కరివేపాకు మొక్కలు ఇలాంటివన్నీ దాదాపుగా ఐదు నుంచి ఆరు నెలలు మాకు ఇంట్లోనే ఉంటాయి. చాలా తక్కువ సమయం మాత్రమే బయట పెడతాము సమ్మర్ టైంలో. కరివేపాకు వేయందే వంట పూర్తి కాదాయే మనకి. మీ గార్డెన్ ఎలా ఉంది, మీ మొక్కలు ఎలా ఉన్నాయి, ఎట్లా పెంచుతున్నారు, కొత్త మొక్కలు ఏమన్నా తీసుకొచ్చారా, ఫారెన్ కంట్రీస్లో ఉండేవారు గార్డెనింగ్ వర్క్ మొదలు పెట్టారా, ఏ విషయాలు నాతో కామెంట్స్లో చెప్పండి. ఛానల్కి ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఒక చక్కటి కామెంట్ పెట్టండి. మీకు ఇంకా ఏమైనా ప్రశ్నలు ఉంటే కరివేపాకు మొక్కకి సంబంధించి కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా ఒక వీడియో చేసే ప్రయత్నం చేస్తాను. మళ్ళీ మరో వీడియోలో కలుద్దాం. Have a nice day. Bye bye.